Hi hello guys, welcome to Mounika Varadireddy channel. ఈరోజు మనం తయారు చేసుకున్న వంట పచ్చి కొబ్బరి పచ్చడి అండి. పచ్చి కొబ్బరి పచ్చడికి కావాల్సిన పదార్థాలు చింతపండు. చింతపండును బాగా కడిగి నానబెట్టుకోవాలి. కొన్ని పండుమిర్చి, ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. కొంచెం కొత్తిమీర, పచ్చి కొబ్బరి ఇలా తురిమి పెట్టుకోవాలండి చిన్న చిన్న ముక్కలుగా. తర్వాత ఒక ప్యాన్లో పండుమిర్చి, ఆనియన్స్ వేయించుకోవాలి. మాతో పండుమిర్చి ఉన్నాయి కాబట్టి పండుమిర్చి వేసుకున్నామండి. మీ దగ్గర లేకుంటే పచ్చిమిర్చి అయినా వేసుకొని చేసుకోవచ్చు. పండుమిర్చి అయితే ఇంకా టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడి. ఇలా సిమ్లో పెట్టి వేయిస్తూ ఉండాలి కొంచెం రెడ్డిష్గా వచ్చేంత వరకు ఆనియన్స్. తర్వాత లై కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర వేయించుకోవాలి. ఇలా ఆయిల్లోనే వేయించడం ద్వారా లాస్ట్ పచ్చడి అయ్యాక వే తర్వాత పెట్టాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే వీటన్నిటిని ముందుగా మనం ఆయిల్లోనే వేయిస్తున్నాం కాబట్టి. తర్వాత కొత్తి కరివేపాకు కరివేపాకు కూడా వేసి వేయించాలి. ఇలా వేయించిన తర్వాత మరి కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని బాగా తిప్పుతూ ఉండాలి. ఇలా వేగిన తర్వాత చూడండి ఈ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెంసేపు పక్కన పెట్టుకోవాలండి వేడి తగ్గేంత వరకు. ఒక మిక్సీ జార్లో ఫస్ట్ పచ్చి కొబ్బరి వేసుకొని గ్రైండ్ చేయాలి. ఎందుకంటే అన్నీ వేసేస్తే అంత మెత్తగా అయిపోతుంది కాబట్టి ఫస్ట్ కొబ్బరి వేసుకోవాలి. తర్వాత పండుమిర్చి, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మరి కొంచెం మరి గ్రైండ్ చేయాలండి. గ్రైండ్ చేసిన తర్వాత చూడండి ఇలా మరీ మెత్తగా అయిపోతే బాగుండదు. తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని అలా వచ్చేంత వరకు గ్రైండ్ చేయాలండి. తర్వాత ఆనియన్స్ ఆనియన్స్ని లాస్ట్లో వేసుకుంటే బాగుంటుంది. ముందుగా వేసుకుంటే అంత చాలా మెత్తగా అయిపోయి స్వీ పచ్చడి కూడా స్వీట్గా అనిపిస్తుందండి. సో లాస్ట్లో యాడ్ చేసుకుంటే బాగుంటుంది. కొత్తిమీర వేసుకొని మరి కొంచెం జస్ట్ అలా తిప్పి ఆఫ్ చేస్తే బాగుంటుందండి. తర్వాత ఒక కప్లో తీసేసుకుంటే మన పచ్చి కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. చూడండి, ఈ పచ్చి కొబ్బరి పచ్చడికి పులగం అయితే చాలా బాగుంటుందండి. పులగం ఎలా చేసుకుంటారంటే అది కూడా ఉందండి, అది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. పెసరపప్పు బియ్యంతో కలిపి పులగం చేస్తామండి. అంతేనండి, పచ్చి కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని తింటే అబ్బా చాలా బాగుంటుందండి. Thank you. Like, share and subscribe my channel.